అప్పుడు కుమారస్వామి అక్కడ ఉన్నాడు. పుత్రప్రేమతో వచ్చినటువంటి పార్వతీ పరమేశ్వరులకు, పుత్రుణ్ణి వెతుక్కుంటూ వచ్చినటువంటి పార్వతీ పరమేశ్వరులకు ఈ స్థానం ఎందుకో చాలా అందంగానూ, ఈ స్థానం ఎందుకో ఆనందకరంగానూ అనిపించింది. అనిపించి ఇక్కడ మనం ఉండాలి అనే భావం కలిగించేలా చేసింది. అందుకని వారిద్దరూ, పార్వతీ పరమేశ్వరులిద్దరూ ఒక నిర్ణయానికి వచ్చి అమావాస్య రోజు తప్పనిసరిగా పరమేశ్వరుడు ఈ శ్రీశైలంలో నివాసం ఉండేటట్లు, పూర్ణిమ రోజు అమ్మవారు తప్పనిసరిగా నివాసం ఉండేటట్టు ఒక నిర్ణయం తీసుకున్నారు. నెలలో ఉండేటువంటి 30 రోజుల్లోనూ అక్కడే ఉంటారు, కానీ అమావాస్య రోజున విశేషంగా ఉండేటట్టు, విశేషంగా అనుగ్రహించేటట్లు, పూర్ణిమ రోజున అమ్మవారు విశేషంగా అనుగ్రహించేటట్లు నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయానికి తగ్గట్లుగా వారు అమావాస్య పూర్ణిమలలో విశేషమైనటువంటి ఫలితాలను ఇస్తూ శ్రీశైలంలో నివాసం ఉండటం మొదలుపెట్టారు అని శివపురాణంలో మల్లికార్జునుడి యొక్క అవతారగాథ మనకు తెలుస్తోంది. అక్కడ ఉండేటువంటి పరమేశ్వరుడికి మల్లికార్జునుడు అని పేరు అని, అక్కడ ఉండేటువంటి అమ్మవారికి భ్రమరాంబ అనే పేరు ఉంది అని మనకు శివపురాణం చెబుతోంది. పరమేశ్వరుడికి మల్లికార్జునుడు అని పేరు రావటానికి వేరే కారణం ఉంది, అమ్మవారికి భ్రమరాంబ అనే పేరు రావటానికి లేదా ఆ భ్రమర రూపానికి ఒక కారణం తప్పనిసరిగా ఉంది. ఉంటూ ఉండగానే ఈ భ్రమరాంబ సమేతుడైనటువంటి మల్లికార్జున స్వామి శ్రీశైలంలో నివసిస్తూ, పుత్రప్రేమతో నివసిస్తూ, అక్కడకు వచ్చినటువంటి భక్తులను పుత్రప్రేమతో చూస్తూ, పుత్రులకు తల్లిదండ్రులు ఎంత సులభంగా వరాలను ఇస్తారో అంత సులభంగా వరాలను ఇస్తూ వస్తున్నాడు అనే విషయం శివపురాణం ద్వారా మనకు తెలిసేటువంటి విషయం. ఆ అంశాన్ని దృష్టిలో ఉంచుకున్నటువంటి ఆచార్యుల వారు శ్రీగిరి మల్లికార్జున స్వామి, శ్రీశైలంలో ఉండేటువంటి మల్లికార్జున స్వామి, మహాలింగ రూపంలో వెలసిల్లినటువంటి మల్లికార్జున స్వామి, ఈయన శివాలింగితం, పరమేశ్వరి అంటే పార్వతీ అమ్మవారు పక్కనే ఉంది, లేదా పార్వతీ అమ్మవారు ఆలింగనం చేసుకుని ఉన్నది. అటువంటి ఆలింగనం చేసుకోబడి ఉన్నటువంటి శివలింగం ఇది, శివాలింగితమైనటువంటి శివలింగం. ఈ మల్లికార్జున శివలింగం మల్లికార్జున అనే పదస్వారస్యంతో చూసినప్పుడు మల్లెతీగతో చుట్టబడినటువంటి తెల్ల మద్ది లాంటిది అనే విషయం స్ఫురిస్తుంది.